ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలన్నా, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా రైతుల యొక్క ఆశీర్వాదము, రైతులు చేయూతను అందించకపోతే ఎవరు అధికార పీఠంలో కూర్చోలేరు అని చెప్పి ఈ వేదిక మీద నుండి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా.
ఆరు వేలే ఆరు పైసలే ఇది వరకు. ఆ వాడు మనిషి అనాలేనా, గాడిద అనాలేనా, వాడు రేవంత్ రెడ్డి అని పిలవాలేనా, వాడిని ఏమనాలి చెప్పు నువ్వే.
ఈయన రైతు బిడ్డేనట కదే.
ఎవరు? రేవంత్ రెడ్డి వాడు దొంగ, దొంగ, అసలే దొంగ వాడు.
ఓటు వేసినావా నువ్వు?
నా పార్టీ అది.
కాంగ్రెస్ పార్టీ నువ్వు?
పక్క.
మరి నువ్వు కాంగ్రెస్ నువ్వు గట్ట తిడితేనే ఎవడు ఒర్రి అమ్మ, మీ పార్టీలు తులం బంగారం ఇస్తారా?
మరి నన్ను కాడే.
ఇచ్చా అన్ని ఆయుధాలు ఆరు ఆయుధాలు ఇచ్చిండు, ఆడవాళ్ళకు పిరివి పెట్టిండు, మగవాళ్ళకు బుద్ధ విద్య అన్నాడు. ఇక ఇచ్చిన పెంచిన నాలుగు వేలు ఇస్తారు, నాలుగు వే- నాలుగు వేలు లేవు, నాలుగు ఆతలు లేవు.
ఏ ఒక రూపాయి కాదు, ఒక ఐదు రూపాయల మనం అది చేసింది లేదు.
ఓకే, బోనస్లు ఇస్తారా?
బోనస్లు లేవు, ఏమీ లేవు.
ఒక పూట పని పని చేయలే.
మరి ఆయన అన్ని చేసిండంట.
ఏడా దొంగ ఎవరు చేయలే, ఆ దొంగ నాలుగు నాలుగు ఐదు రూపాయలు తెస్తా అన్నాడు, అది చేయలేదు, ఏం చేయలేదు.
మరి ఇక ఈ విధానంగా గవర్నమెంట్ చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడైతే మా పల్లెటూర్లలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వంతో చాలా.